Friends, welcome to Taja recipes. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో చూస్తే కనుక వంకాయ అంటే అస్సలు ఇష్టపడని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా పప్పు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వంకాయ పప్పు కోసం ముందైతే నేను మసూర్ దాల్ని వాష్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగా నానబెట్టి తీసుకున్నాను అనమాట. మీరు కావాలంటే కందిపప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే మసూర్ దాల్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోని నానబెట్టి పెట్టుకున్న చింతపండు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్, టమాటో కట్ చేసింది కూడా వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం, కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరైతే వంకాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు కూడా ఉడికించుకో. త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేసి పప్పు గుత్తితోటి మనము పప్పునంతా కూడా ఎనిపేసుకోవాలి. మేమైతే ఎనపడం అంటామండి, మీరు ఏమంటారో కూడా కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అది మాకు చాలా యూజ్ అవుతుంది. సో ఏమైనా చేంజెస్ చేయాలంటే కనుక ఫర్దర్గా వచ్చే వీడియోస్లోని ఖచ్చితంగా మేము ట్రై చేస్తాము. అలాగే మీకేమైనా రెసిపీస్ కావాలంటే అది కూడా షేర్ చేసుకుంటే మేము తప్పకుండా వాటిని కూడా చేసి మీకు పోస్ట్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు అంతా కూడా నేను బాగా ఎనిపేశాను. ఇప్పుడు తాలింపు కోసము ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన అది వేడయిన తర్వాత తాలింపుకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. తాలింపు మనము రెగ్యులర్గా ఎలా వేస్తామో అలాగే సేమ్ ఇక్కడ కూడా తాలింపు వేసేసుకోవాలి.
ఈ పప్పు ఎవరికి తెలియదని కాదండి, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఇన్ కేస్ మీకు తెలిస్తే కనుక మీరు ఏ ప్రాసెస్లో చేస్తారనేది మా కామెంట్స్లో చెప్తే మేము కూడా నెక్స్ట్ టైం ఇంట్లో ట్రై చేసుకొని మేము కూడా తింటాము. సో ఇక్కడ నేనైతే ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, రెగ్యులర్ తాలింపు కాబట్టి. సో ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసేసాను, తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే మినప్పప్పు, ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వంకాయ అంటే చాలామంది ఇష్టపడరండి, కొంతమందికి అయితే ఫేవరెట్ ఉంటుంది. వంకాయతో ఎన్ని వెరైటీస్ చేసినా చాలా ఇష్టంగా తింటారు. బట్ కొంతమంది వచ్చేసి వంకాయని అస్సలు తినడానికి ఇష్టపడరు. పిల్లల్లో కూడా చాలామంది ఇష్టంగా తినరు. సో అందుకని పిల్లల కోసం చేసి పెట్టేదైతే కనుక గ్రీన్ చిల్లీ ఎక్కువ వేయకుండా చేసుకోండి. గ్రీన్ చిల్లీ ఇష్టపడే వాళ్ళైతే కనుక అదే వేసుకోండి. నేనైతే కారంతోనే చేస్తున్నాను. మీరు చూస్తే కనుక ఇప్పటి వరకు నేనైతే పప్పులో కారం యాడ్ చేయలేదు. ఈ వంకాయ పప్పులోని ఇలా తాలింపులోని కారం యాడ్ చేసుకుంటే కనుక ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ రెగ్యులర్ ప్రాసెస్లో కాకుండా ఇలా కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని నేను ముందే చెప్పిన విధంగా మన టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కనుక మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే ఉప్పు కానీ కారం కానీ ఎప్పుడైనా సరే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ కారం కూడా ఆయిల్లోని మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆ తర్వాత దీంట్లోని మనము రెడీగా పెట్టుకున్న పప్పుని వేసేసుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ మీకు సరిపోతుంది అనుకుంటే కనుక అలాగే ఉంచేయండి, లేకపోతే కనుక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకైతే పప్పు కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. కొంతమంది గట్టి పప్పే ఇష్టపడతారు, ఇంకొంతమంది అయితే కొంచెం జోరుగా ఉంటే ఇష్టపడతారు కదా పప్పు. సో అందుకోసం కన్సిస్టెన్సీ మీకు ఇంకా జోరుగా లూజ్గా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగా స్టవ్ పైన ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పప్పు చాలా ఈజీగా రెడీ అయిపోయింది. దీంట్లో మీరు వంకాయ వేశారని మీరు చెప్తే కానీ ఎవరు కూడా నమ్మరు. అంటే ఎస్పెషల్లీ వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళకి.
మీరు వంకాయతో చేశారు ఈ పప్పు అంటే కనుక అస్సలు నమ్మరు. ఈ పప్పు ఒకసారి తిన్నారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసినా కానీ ఇష్టంగానే తింటారు. సో ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, అంతే, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లోని ఈ వంకాయ పప్పుని ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. ఇంతవరకు కూడా తాజా రెసిపీస్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you so much for your support. మీ అందరి సపోర్ట్ తాజా రెసిపీస్కి ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు కూడా thank you so much అండి. Thank you for watching. Bye bye friends.